అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం కావుళ్లతో వినూత్నంగా నిరసన ధర్నా. JJM జల్ జీవన్ మిషన్ ఇరవై రెండు లక్షల ఖర్చు పెట్టారు. రెండు రోజులు నీరు ఇచ్చారు. కలుషితం నీరు తాగుతున్నాం. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం కొత్తూరు పంచాయతీ గొల్లపేట గ్రామంలో నలభై ఐదు కుటుంబాలు నూట ఇరవై జనాభా నివసిస్తున్నారు. మంచినీటి సమస్య పరిష్కారం చేయాలి కోరుతూ నర్సీపట్నం ఆర్డీఓ గారికి వినతి పత్రం అందించారు. ఆర్డబ్ల్యూఎస్ అధికారులు వచ్చారు. నెల రోజుల్లో మంచి సమస్య పరిష్కారం చేస్తామన్నారు.
ఇవ్వాలి.
ఇవ్వాలి ఇవ్వాలి
గొల్లపేట గ్రామానికి మంచినీరు ఇవ్వాలి.
ఇవ్వాలి ఇవ్వాలి
గొల్లపేట గ్రామానికి మంచినీరు ఇవ్వాలి.
ఇవ్వాలి ఇవ్వాలి
గొల్లపేట గ్రామానికి వెంటనే మంచినీరు ఇవ్వాలి.
ఇవ్వాలి ఇవ్వాలి. ఇరవై రెండు లక్షల రూపాయలు ఖర్చు ట్యాంక్ వేశారు, మంచినీళ్ళు ఇవ్వాలి.
ఇవ్వాలి ఇవ్వాలి.
ఇరవై రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు, మంచినీళ్ళు ఇవ్వాలి.
ఇవ్వాలి ఇవ్వాలి.
జేఈ గారు వచ్చి చూసుకోవడం కాదు, మంచినీళ్ళ ట్యాంక్ ద్వారా నీళ్లు సరఫరా చేయాలి.
చేయాలి చేయాలి.
జేఈ గారు వచ్చి చూసుకోవడం కాదు, ట్యాంకు నిర్మాణం చేసే వరకు ట్యాంక్ ద్వారా నీళ్లు ఇవ్వాలి.
ఇవ్వాలి ఇవ్వాలి.
కలుషిత నీరు తాగుతున్నాం, వెంటనే ట్యాంక్ ద్వారా నీళ్లు ఇవ్వాలి.
ఇవ్వాలి.
ఓకే, అలా నీళ్లు ఇవ్వాలి. కావుల ద్వారా నిరసన చేస్తున్నాం, వెంటనే నీళ్లు ఇవ్వాలి. కలెక్టర్ మేడం గారు ఈ గ్రామాన్ని సందర్శించి మంచినీళ్ళు ఇవ్వాలి. ఇరవై రెండు లక్షల రూపాయలతో నిర్మాణం చేశారు, నీళ్లు ఇవ్వకపోవడం సిగ్గుసేటు. గొల్లపేట గ్రామానికి మంచినీళ్ళు ఇవ్వాలి. గొల్లపేట గ్రామానికి మంచినీళ్ళు సౌకర్యం కల్పించాలి. గొల్లపేట గ్రామంలో రేషన్ డిపో ఏర్పాటు చేయాలి. గొల్లపేట గ్రామానికి రేషన్ డిపో ఏర్పాటు చేయాలి. గొల్లపేట గ్రామానికి మంచినీళ్ళు సౌకర్యం కల్పించాలి. గొల్లపేట గ్రామానికి మంచినీళ్ళు సౌకర్యం కల్పించాలి.
మీకు ఆగ కదా, వాళ్ళు పరిగెట్టేస్తారు, మీకు ఎందుకు అలా వెళ్ళిపోండి.
గొల్లపేట గ్రామానికి ఇరవై రెండు లక్షల రూపాయలకు జల జీవన్ మిషన్ ద్వారా నీరు ఇచ్చారు. వెంటనే నీరు విడుదల చేయాలి.
చేయాలి చేయాలి.
జేఈ గారు వచ్చి చూసుకోవడం కాదు, ట్యాంకుల ద్వారా నీరు సరఫరా చేయాలి.
చేయాలి చేయాలి.
జేఈ గారు చూడడం కాదు, ట్యాంకుల ద్వారా నీరు ఇవ్వాలి.
ఇవ్వాలి ఇవ్వాలి.
గొల్లపేట గ్రామం అనేది రోలుగుంట మండలానికి సంబంధించి సమీపంలో ఒక తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది. జల్ జీవన్ మిషన్ ద్వారా ఇరవై రెండు లక్షల రూపాయలు వాటర్ ట్యాంక్ నిర్మాణం చేశారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ట్యాంక్ కట్టారు. విద్యుత్ కనెక్షన్ ఇవ్వకపోవడంతో అక్కడ ఉన్నటువంటి కలుషిత నీరు తాగడం వల్ల తరచూ జ్వరాలు వస్తున్నాయి. నిన్న ఆర్డీఓ నర్సీపట్నంకి సోమవారం నాడు ఫిర్యాదు చేశాం. రోలుగుంట జేఈ గారు వచ్చి కంప్లైంట్ చేసిన తర్వాత ఫోటో తీసుకొని మేము పరిష్కారం చేస్తాం నెల రోజులు అన్నారు. కాబట్టి ఇరవై రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు, నీళ్ళు ఇవ్వడం మానేశారు. మీరు ఆ నీళ్ళు ఇచ్చే వరకు వాటర్ ట్యాంకుల ద్వారా నీరు సరఫరా చేయాలని మేము జేఈ గారికి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే సోమవారం నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఇటువంటి ఈ కావిడి కావిడులు పట్టుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
సారా తాగడానికి ఊరు ఊరు నీళ్ళు బోల్డ్ ఉంటాయి, కానీ తాగడానికి నీళ్ళు మాత్రం ఇవ్వలేని పరిస్థితిలో ఈ ఇప్పుడు అధికార యంత్రాంగం ఉండడం చాలా అన్యాయం. తక్షణమే నీళ్ళు ట్యాంకు జలజీవన్ మిషన్ ద్వారా చేశారు కాబట్టి వెంటనే నీరు సరఫరా చేయాలా. కరెంటు అనేది లేదండి, మేము ఏం చేస్తామని చెప్తున్నారు. కరెంటు మోటార్ కూడా అక్కడే ఉంది, విద్యుత్ లైన్ ఇచ్చారు కాబట్టి కనెక్షన్ ఇచ్చి ఈ దీనికి నీరు సరఫరా చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకని ఈ కావుల ద్వారా ఈ ప్రభుత్వానికి వినూత్నంగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలా అయింది ఒకసారి తీసేసి చిరంజీవి.